హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి మళ్ళీ ఈ రోడ్డు మీద వీడియో తీస్తున్నాడు అనేసి అనుకుంటున్నారా? ఈరోజు అయితే గూడూరులో కొంచెం పని ఉంది, అందుకని ఒక ప్రయాణం అయితే వెళ్తున్నాం. ఇది నెల్లూరుకి వెళ్ళే హైవే. మీరు ఎంతోమంది ఈ యొక్క హైవే మీద వెళ్ళి ఉంటారు, ఖచ్చితంగా కామెంట్ చేయండి. మేమైతే గూడూరుకి పని మీద అయితే వెళ్తాం. అక్కడ అన్ని వీడియో కూడా తీసి ఫుల్ వీడియో అయితే చూడండి. గూడూరుకి అయితే వచ్చేసాము. ఇది టౌన్ ఏరియా. అయితే ఈ గూడూరులో షాప్ దగ్గరికి వెళ్ళేదానికి ఇంకా కొంచెం దూరం అయితే ఉంది. ఒక 1 కిలోమీటర్ అయితే లోపలికి వెళ్ళాలి. ఫుల్గా అయితే మార్నింగ్ టైంలో జనాభా ఎక్కువ ఉన్నారు. గూడూరులో తిరిగిన వాళ్ళు ఖచ్చితంగా ఈ ఏరియాలో తెలిస్తే, ఈ రూట్లో మీరు వెళ్ళుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. షాప్ అయితే ఇక్కడ తీయలేదు, ఇంకా వాళ్ళు ఇంకా రాలేదు, అందుకని చెప్పేసి మళ్ళీ వెళ్తూ ఉన్నాం ముందుకి. ఇదంతా ఇక్కడ కూడా షాప్ కోసం అయితే వచ్చాము. షాప్ అయితే లేదు, మూసేస్తున్నారు. అందుకని చెప్పి ఒక ఆలోచన అయితే వచ్చింది, ఎట్లాగో ఈ ఖాళీ సమయంలో ఇక్కడెక్కడ ఉండేదానికంటే ఇక్కడ చర్చ్ ఒకటి ఉంది గూడూరులో, పెద్దది, అంటే చర్చ్ బాగుంటుంది గ్రౌండ్ పక్కన. మీకు ఎవరికైనా తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ చర్చ్కి వెళ్ళుంటే ఆ చర్చ్ దగ్గరికి అయితే వెళ్ళాలనే ఆలోచన వచ్చింది. దేవుని కృపలో అక్కడికైతే మమ్మల్ని పిలిచాడు, ఆలోచన కలిగించాడు కనుక ఆ చర్చి దగ్గరికి అయితే మేము వెళ్తున్నాం. ఖచ్చితంగా ఆ చర్చిని కూడా చూపిస్తాం, చూడండి అందరూ.
చర్చి దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదే లోపలైతే చర్చి ఇలా ఉంటుంది. ఫస్ట్ ఎంట్రింగ్ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను చూడండి. ఇది ఎంట్రింగ్ అయితే ఇలా ఉంటుంది లోపలికి. ఈ చర్చి తెలిసిన వారు గూడూరులో, అలాగే ఇది గ్రౌండ్ పక్కన ఉంటుంది, పెద్ద చర్చి. తెలిసిన వారు ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే నేనే కూర్చో ఉన్నాను. అయితే ఇక్కడ దేవుడితో ఎంతగానో ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే మేము వచ్చిన ఒక పని మీద అయితే దేవుని యొక్క సన్నిధికి మమ్మల్ని అయితే దేవుడు పిలిచాడు. ఇక్కడికి వచ్చి ఆయన ప్రార్థించుకునే భాగ్యం ఇచ్చాడు. అలాగే సన్నిధిలో కూర్చొని ఆయనతో ఒక పాట పాడుకునే భాగ్యం కూడా ఇచ్చాడు. అలాగే ఈ యొక్క చర్చిని అంతా చూడండి ఎంత బాగుందో. ఇక్కడ సీసీ ఫుటేజ్ అయితే ఉన్నాయి. వీడియో తీయొచ్చో లేదో మాకైతే తెలియదు కదా, అందుకని మేము తీయలేదు. ఫస్ట్ వస్తూనే అక్కడ ఒక అవ్వ అయితే ఉండింది. ఆమెను అడిగితే తీసుకోండి అదేం కాదు అని చెప్పింది. అలాగే ఒక వీడియో అయితే మేము తీస్తున్నాము. ఈ వీడియో పూర్తిగా చూసిన వారు ఖచ్చితంగా గూడూరులో ఈ చర్చి తెలిసిన వారు ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి, మర్చిపోవద్దు. ఈ వీడియో ఎలా ఉందో కూడా చెప్పండి. ఇంకా కొన్ని వీడియోస్ అయితే తీస్తాను. మాకైతే ఈ చర్చి చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే దేవుని యొక్క సన్నిధులు చాలా అందముగా ఎంతగానో చేసి పెట్టి ఉంటారు. అలాగే ఈ యొక్క ప్రార్థన అయితే నేను చాలాసేపు అయితే చేశాను దేవునితో. ఎందుకంటే ఆయన మా ప్రయాణంలో తోడుగా ఉండి నడిపించాడు, ఆయన సన్నిధికి అయితే పిలిపించుకున్నాడు కనుక. అలాగే మేమిద్దరం అయితే వచ్చాము. ఇక్కడి నుంచి మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు ఒక షాప్లోకి అయితే వెళ్ళాము. అక్కడ అన్ని డ్రమ్స్ అవి ఉంటాయి. ఇదైతే ఒకటి తీసుకున్నాను మా చర్చిలోకి. ఇలాంటిదైతే మా చర్చిలో లేదు. అంటే పాటలు పాడేటప్పుడు అలా వాంగిచ్చేదానికి దీని అయితే తీసుకున్నాను. ఇది 150 రూపాయలు. ఎందుకంటే దేవుడి కోసం ఖర్చు పెట్టిన డబ్బులు ఎప్పుడు వ్యర్థం కాదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కనుక. అలాగే ఇది 150 రూపాయలు మాత్రమే దేవుని సన్నిధిలోకి అయితే తీసుకున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరికి వందనాలు. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఖచ్చితంగా సపోర్ట్ అయితే చేయండి. ఈ యొక్క వీడియో తీసిన ఈ గూడూరులో ఖచ్చితంగా మీకు ఈ చర్చి తెలిసి ఉన్న ఖచ్చితంగా కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. మీకు అందరికీ ఎంతగానో కృతజ్ఞతలు తెలుపుతూ, నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క వీడియోను ఖచ్చితంగా మీరు లైక్ చేస్తారని, సపోర్ట్ చేస్తారని, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఎంతగానో నమ్ముతున్నాను. ఇదైతే ఎంతగానో నాకు ఇష్టంతో తీసుకున్నాను. అందరికీ ప్రైజ్ the lord.